నమస్తే, welcome to swecha TV. ప్రస్తుతం నాతో పాటు అయితే చల్లగాలి వెంకటరాజు అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. బీజేపీ నాయకులు కూడా. సార్ నమస్తే.
ఆయుష్మాన్ భవ తల్లి. శ్రీకృష్ణుడు భగవద్గీత లోపల ఒక శ్లోకం చెప్పిండు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు నేను ప్రతి యుగం లోపల అవతారాలు ఎత్తుతున్నాడు. ఇప్పటికి 9 అవతారాలు అయిపోయినాయి. 10వ అవతారము కల్కి అవతారము. ఆ కల్కి అవతారము రూపం లోపల మన ప్రియతమ ప్రధానమంత్రి narendra modi గారు విచ్చేశారు. వారి యొక్క ప్రధానమంత్రిగా 11 సంవత్సరాల కార్యక్రమం లోపల దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడమే కాకుండా భారతదేశాన్ని అన్ని రంగాల లోపల అభివృద్ధి చేస్తూ విశ్వగురువుగా చేస్తున్నారు. ఈ సందర్భంగా మీకు నేను ఇంకో విషయం చెప్తున్నా. అప్పుడు రాక్షసులున్నారు, ఇప్పుడు రాక్షసులున్నారు. అప్పుడు ఔరంగజేబ్, మహమ్మద్ ఘోరీ, గజనీ లాంటి దేశద్రోహులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అవసరం. అయితే narendra modi గారు ఒక్కరే చేయాలంటే ఇది సాధ్యము కాదు. అయితే ఆయనతో పాటు మా ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు, ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు, చేస్తారు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా భవిష్యత్తు మొత్తం కూడా బీజేపీ జెండా ఎగురుతుంది, ఎగరాలి. లేకపోతే భారతదేశము మరో సిరియా, మరో పాకిస్తాన్, మరో ఆఫ్ఘనిస్తాన్, మరో బంగ్లాదేశ్ అవుతుంది. ఇందుకు మేము శ్రీరామునికి ఉడతా భక్తిగా మేము కూడా ఏం చేస్తున్నామంటే narendra modi విచార్ మంచ్ తరఫున నేను తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శిని, అడ్వైజర్ను, అదేవిధంగా మన మధ్య శ్రీయుతులు తీగుళ్ల మధుసూదన్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన గత 25 సంవత్సరాలుగా narendra modi గారు ఎప్పుడైతే శ్రీనగర్ లోపల లాల్ చౌక్ లోపల జెండా ఎగరేసిండ్రో అప్పుడు భయపడేవాళ్ళు, ఉగ్రవాదులకు ఎవరు పోయేవాళ్ళు కాదు. వేసిండో అప్పుడు narendra modi గారు ప్రధానమంత్రి కావాలని, రామరాజ్య స్థాపన కావాలని, అదేవిధంగా రామాలయం నిర్మింపబడాలని 25 సంవత్సరాలుగా కాళ్ళకు చెప్పులు లేకుండా నడుస్తున్న మహానుభావుడు ఆయన. అయితే నేను అడిగిన 22 సంవత్సరాలతో మరి రామాలయం నిర్మాణం అయిపోయింది, ఇప్పుడు చెప్పులు నేను ప్రజెంట్ చేస్తా ఏమన్నా తెలుసా, అలాంటి రామాలయం హైదరాబాద్ లోపల కూడా నేను కడతా, ఆ కట్టిన తర్వాత వేసుకుంటా అని చెప్పిండు ఒక విషయం. అదేవిధంగా రామరాజ్య స్థాపన జరగాలని అనుకుంటున్నాడు. మరో విషయం ఏంటమ్మా, సరే భారతదేశం తిండి తింటూ భారతదేశం యొక్క ఆ గొప్పతనాన్ని narendra modi గారు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని విజయాలు సాధించిండు. 370 ఆర్టికల్ తీసేసిండు, త్రిపుల్ తలాకు, ప్రతి రంగంలో కూడా భారతదేశాన్ని అభివృద్ధి చేస్తున్నా కూడా మన narendra modi గారిని అందరూ కావాలని బద్నాం చేస్తున్నారు. అవునా తల్లి? అందుకొరకే ఈ భారతదేశం తిండి తింటూ పాకిస్తాన్, బంగ్లాదేశ్ పాట పాడి ఈ దేశాన్ని మతతత్వ రాజ్యంగా చేయాలనే దుర్మార్గులకు చెంపపెట్టుగా ప్రతి బీజేపీ కార్యకర్త ప్రయత్నిస్తాడు. వారికి అందరికీ కూడా నేను పెద్దలకు పాదాభివందనం చేస్తున్నా, చిన్నలకు ఆశిస్తున్నా. ఈరోజు భారతదేశంలో ఒక తెలంగాణ లోపల ప్రతి ఒక్కరు కూడా నేను వినమ్రంగా కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం బీజేపీ పార్టీని, narendra modi గారి నాయకత్వాన్ని బలపరచండి. మరో విధంగా ఏంటంటే ఈటెల రాజేందర్ గారు చాలా గొప్ప నాయకుడమ్మ. ఎవరైనా పోయి సార్ మాకు ఈ పని కావాలని అడుగుతారు, అడిగితే చేస్తారు. కానీ ఈటెల రాజేందర్ గారి దగ్గరికి మీరు ఎప్పుడన్నా పోతే మీకు ఏం పని కావాలి అని వందల మంది, వేల మందికి ప్రజల మధ్య ఉండి సహాయం చేసే మహానుభావుడు మా యొక్క ఈటెల రాజేందర్ గారు. ఈ 11 సంవత్సరాల కాలం లోపల narendra modi గారు ప్రధానమంత్రిగా, మీకు తెలుసు మనిషికి 24 గంటలు, కానీ narendra modi గారు రోజు 19 గంటలు పనిచేస్తూ 24 గంటలు కూడా దేశం గురించి ఆలోచించే మహానుభావుడు. ఈ 11 సంవత్సరాల లోపల narendra modi గారు ఏం విజయాలు సాధించిండు అవన్నీ ఎగ్జిబిషన్ పెడతాం ఒక ఎత్తు. తర్వాత మా ఈటెల రాజేందర్ గారు ఈ సంవత్సర కాలం లోపల ఆయన ఏమేమి విజయాలు సాధించిండు అవన్నీ చెప్తారు. తర్వాత నాయకులు అందరూ చాలామంది వస్తారు. నాయకులు అంటే బీజేపీ సాధించిన విజయాలు అన్నమాట. ఏదో బీజేపీ ఒకటమ్మా, ఇది కుటుంబ వారసత్వం పార్టీ కాదు. ఇక్కడ మామూలు కార్యకర్త కూడా, మరి narendra modi గారు 17 సంవత్సరాల వయసులప్పుడు బయటికి వెళ్ళిపోయిండు. ఆయన ముఖ్యమంత్రి అయితే అనుకోలే, ప్రధానమంత్రి అయితే అనుకోలే, కానీ 3 సార్లు గుజరాత్కు ముఖ్యమంత్రి అయ్యిండు, భారతదేశానికి 3 సార్లు ప్రధానమంత్రి అయ్యిండు. ఆయన ఒకటే ఒకటి ఏంటి, భారతదేశం వికసిత భారత్గా కావాలి.
ఈ ప్రోగ్రామ్ ఒక గొప్పతనం చెప్పాలి అంటే ఒక పాటలో ఎలా చెప్తారు మీరు జనరల్గా?
ఒకటే అమ్మా, ఒక పాటలో చెప్పాలంటే చాలా, నేను narendra modi గారి గురించి బీజేపీ చాలా పాటలు పాడినా. పుణ్యభూమి భరతసుతుడు narendra modi, ధన్యజీవి మన ప్రధాని narendra modi. ఆయన గురించి ఒక్క పాటలో కాదమ్మా, కానీ నేను వందల పాటలు పాడగలుగుతా. వందనమమ్మా భారత జనని, సుందర మగుమా బంగారు ధరణి, వందనమమ్మా హిమాలయమ్మే మణిమకుటముగా, వింధ్యగిరీంద్రమే వడ్డాణముగా, విరాజిల్లువో విమల సుగాత్రి, విశ్వశాంతినే కోరు ధరిత్రి, వందనమమ్మ భారత జనని.